భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the Lord. Tamil Nadu రాష్ట్రంలోని తిరుపూర్ జిల్లా కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, మీకు వందనాలు. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు, మీకు వందనాలు. మరోసారి మరో జిల్లా కోసం ప్రార్థన చేయడానికి మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఇప్పటి వరకు మా ప్రార్థనలన్నీ విన్న దేవుడు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా తిరుపూర్ జిల్లా కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, తిరుపూర్ జిల్లాలో ఉన్న ఏడు మండలాల్ని జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్న గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడ ఉన్న ప్రజల్ని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని వాళ్ళ రక్షణ కొరకు మార్గాన్ని తెరవమని అడుగుతున్నాం ప్రభా. సహాయం చేయండి, కృప చూపించండి. అక్కడ పనిచేస్తున్న సేవకుల్ని మీరు బలపరచండి ప్రభా. వాళ్ళ సేవని అభివృద్ధిపరచండి, దీవించండి. దాన్ని బట్టి ప్రభా ప్రజలు మీ దగ్గరికి చేరగలగడానికి సహాయం చేయండి. మీరే నిజమైన దేవుడని తెలుసుకోగలగడానికి సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. ఈ జిల్లాలో ఉన్న నాయకులందరినీ, అధికారులందరినీ జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు మంచి పరిపాలన చేయగలగడానికి సహాయం చేయండి. ప్రజలకి మేలు చేసేవారిగా ఉండడానికి సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని, ప్రేయర్ వారియర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలన్నీ తీర్చండి ప్రభా. వాళ్ళ ప్రార్థనలు కూడా మీరు ఆలకించండి, జవాబు ఇవ్వండి ప్రభా. ఈ ప్రార్థనని కోఆర్డినేట్ చేస్తున్న వారి కుటుంబాన్ని కూడా మీరు దీవించండి, వారి పరిచర్యని ఆశీర్వదించండి ప్రభా. మా ప్రార్థన అంతా మీరు విన్నారని నమ్ముతూ త్వరలోనే ప్రభా భారతదేశం అంతటినీ ప్రభా క్రీస్తు దేశముగా ప్రభా మీరు ఆశీర్వదిస్తారని నమ్ముతూ ప్రభా యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.